నమస్తే. ఎప్పటి నుంచో తెలంగాణలో పాగా వేయాలని చూస్తున్న బీజేపీ ఆ దిశగా అడుగులు వేస్తోందా? తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కాషాయం పార్టీ అమాంతం పుంజుకుందా? టార్గెట్ పెట్టుకున్న 10 సీట్లు కొట్టబోతోందా? బీజేపీ హిందుత్వ నినాదం ఈసారి గట్టిగా పనిచేసిందా? తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది? Let's watch the story. Telangana Lok Sabha ఎన్నికలు ముగిశాయి. ఏ పార్టీ కా పార్టీ వారు మాకే ఎక్కువ సీట్లు వస్తాయని పైకి ఎంత చెప్తున్నా లోలోపల మాత్రం భయపడుతూనే ఉన్నారు. ఈసారి కేవలం 64% ఓటింగ్ మాత్రమే నమోదవడంతో ఏ పార్టీకి అనుకూలమో తెలియడం లేదు. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ అమాంతం పుంజుకుందని, ఓటింగ్ సరళి ఇదే విషయాన్ని రుజువు చేసిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దీనికి ప్రధాన కారణంగా ముస్లిం మైనారిటీ ఓట్లు గణనీయంగా తగ్గిపోవడం అంటున్నారు. తగ్గిపోవడం అంటే వారంతా ఓటింగ్కి దూరంగా ఉన్నారని అర్థం. అవును, ఈసారి ముస్లిమ్స్ ఓటు వేయడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. వారి జనాభా ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం తగ్గడమే దానికి రుజువు. ముస్లిమ్స్ చాలా సాధారణంగా కాంగ్రెస్కే ఓటేస్తారు. కానీ ఈసారి కేంద్రంలో కాంగ్రెస్ రాదని మెజారిటీ సర్వేలు తేల్చి చెప్పడంతో వారు ఓటు వేయడానికి ఇష్టపడలేదు. పోనీ బీఆర్ఎస్కి వేద్దామా అంటే అది రీజనల్ పార్టీ, వేసినా ఉపయోగం ఉండదు అని వారు అభిప్రాయపడ్డట్టు తెలుస్తోంది. ఇక మిగిలింది బీజేపీ, దానికి ఎలానూ వేయరు కాబట్టి ఇంట్లో నుండి బయటకు రాకుండా హాలిడేని ఎంజాయ్ చేశారు ముస్లిం మైనారిటీలు. ఇది బీజేపీకి అతిపెద్ద అడ్వాంటేజ్ కాబోతోంది. తమ యాంటీ ఓట్ తగ్గితే తెలంగాణలో చాలా చోట్ల బలపడేది బీజేపీనే. ముఖ్యంగా హైదరాబాద్ నియోజకవర్గంలో కూడా ముస్లిం ఓట్లు పెద్దగా పోలవలేదు. ఇక్కడ కేవలం 46% ఓటింగ్ జరిగింది. వీరిలో ఎక్కువగా హిందూ ఓటర్లే ఉన్నట్టు సమాచారం. బీజేపీ అభ్యర్థి మాధవీలత తన ప్రచారంతో హిందువుల ఓట్లన్నీ పోలరైజ్ అయ్యేలా చేశారు. ఓవైసీకి ఇక్కడ గట్టి పోటీ ఇవ్వబోతున్నారామె. ఎప్పుడో 1996లో మాత్రమే బీజేపీ ఇక్కడ పోటీ చేసింది. మళ్లీ ఇన్నాళ్లకు మాధవీలత రూపంలో ఓవైసీకి షాక్ ఇవ్వబోతోంది. హిందువుల ఓట్లు భారీగా పడటం, అదే టైంలో ముస్లిం ఓట్లు పోలరైజ్ అవ్వకపోవడంతో బీజేపీకి పెద్ద ప్లస్ గా మారింది. ఈ ఒక్క నియోజకవర్గంలోనే కాదు, సికింద్రాబాద్, చేవెళ్ల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వరంగల్, భువనగిరిలోను కొన్ని ప్రాంతాలు ఈ 6 లోక్సభ నియోజకవర్గాల్లో ముస్లిం ఓటింగ్ శాతం తగ్గిపోయింది. దాంతో కాస్త టైట్ గా ఉన్న స్థానాల్లో బీజేపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అలా కాని పక్షంలో రెండో స్థానంలో అయినా నిలిచే ఛాన్స్ కనిపిస్తోంది. ఉదాహరణకు సికింద్రాబాద్. ఈసారి ఇక్కడ బీజేపీకి చాలా టఫ్ ఫైట్ నడుస్తోంది అన్నారు. కానీ అత్యధికంగా ఉండే ముస్లిమ్స్ చాలా వరకు ఓటు వేయడానికి ముందుకు రాకపోయేసరికి సికింద్రాబాద్ బీజేపీకి ఈజీ అయిపోయింది. ఎందుకు ఈసారి ముస్లిమ్స్ ఓటు వేయడానికి ఆసక్తి చూపలేదు అంటే ఎలానూ కేంద్రంలో బీజేపీని అధికారంలోకి వస్తుంది, మళ్లీ వాళ్లతో విధానపరమైన గొడవలెందుకు అని సైలెంట్ గా ఉన్నారని, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయినా ప్రతిపక్ష బీఆర్ఎస్ అయినా బీజేపీ చెప్పు చేతల్లో ఉంటాయి, వారు ఇక మనకేం అండగా ఉంటారు అనే నిస్సత్తువ ముస్లిమ్స్ ను ఆవహించి వారిని ఓటింగ్కి దూరంగా చేసింది. బీజేపీ వాళ్ళు రేపొద్దున ముస్లిమ్స్ తమకు వ్యతిరేకంగా ఓటు వేశారని అనుకోవడం కంటే అసలు ఓటే వేయలేదు అనుకోవడం బెటర్ కదా అని మైనారిటీ వర్గాలు ఆలోచించినట్టు సమాచారం. అది కాక కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుంచి చాలా మంది నాయకులు బీజేపీకి లోపాయికారిగా సహకారం అందించినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ లో కొంతమంది లోకల్ లీడర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు బీజేపీతో ఒప్పందం చేసుకుని సికింద్రాబాద్, చేవెళ్ల, నాగర్ కర్నూలు వంటి చోట్ల తమ ఓట్లు బీజేపీకి పడేలా చేశారని ఒక టాక్ నడుస్తోంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పై వ్యతిరేకతతో తమ ఓట్లు బీజేపీకి షిఫ్ట్ అయ్యేలా చేసిందని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇలా కాంగ్రెస్ కి పడకూడదని బీఆర్ఎస్, బీఆర్ఎస్ కి పడకూడదని కాంగ్రెస్ తమ తమ ఓటు బ్యాంక్స్ ను బీజేపీ వైపు మళ్లించాయి. ఈ విధంగా తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందిన బీజేపీకి మరో అవకాశం కూడా కలిసొచ్చింది. తెలంగాణ వరకు కాంగ్రెస్ బీజేపీ, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని జనాల నమ్మకం. ఓట్కి నోట్ కేసులో రేవంత్ రెడ్డి, కవిత కేసులో కేసీఆర్ బీజేపీకి లొంగిపోయారని జనాలు నమ్ముతున్నారు. దానిపై ఊర్లలో రచ్చబండ చర్చలు కూడా జరిగాయి. అందువల్ల ఆ రెండు పార్టీలపై ప్రజల్లో వ్యతిరేకత బీజేపీకి సానుకూలంగా మారింది. మొత్తం మీద రకరకాల రాజకీయ సమీకరణలతో తెలంగాణలో బీజేపీ గట్టిగా కొట్టబోతోంది.